హలో గైస్, ఫాస్ట్ బౌలర్స్ వీళ్ళు వేసే బౌన్సర్స్కి భయంకరమైన స్పీడ్స్కి మన బ్యాట్స్మెన్స్ అందరూ బెంబేలెత్తుతారు. అలాంటిది ఫాస్ట్ బాల్స్ ప్రపంచ చరిత్రలో ఎక్కువ స్పీడ్ వేసిన బౌలర్స్ లిస్ట్ చూద్దాం. ఈ బౌలర్ని అయితే దరిదాపుల్లోకి ఇంతవరకు ఎవరు రాలేదు. అలాంటి బౌలర్స్ రికార్డ్ని అయితే ఈరోజు చూద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెంబర్ 10 షేన్ బాండ్. ఈ న్యూజిలాండ్ ఫాస్ట్ బౌలర్ అయితే 156.4 స్పీడ్తో అగెనిస్ట్ ఇండియా 2003లో అయితే ఈ రికార్డ్ని క్రియేట్ చేశాడు. నెంబర్ 9 మొహమ్మద్ షమీ ఫ్రెండ్స్, ఈ పాకిస్తాన్ ఫాస్ట్ బౌలర్ అయితే 156.4 స్పీడ్తో అయితే జింబాబ్వే మీద 2003లో అయితే ఈ రికార్డుని అనేది క్రియేట్ చేశాడు. నెంబర్ 8 మిచెల్ జాన్సన్ 156.8 స్పీడ్తో ఈ ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలర్ 2013లో అయితే ఇంగ్లాండ్కి ఈ బాల్ అనేది రికార్డ్ చేశాడు. ఫిడెల్ ఎడ్వర్డ్ 157.7 స్పీడ్తో అయితే ఈ వెస్టిండీస్ ఫాస్ట్ బౌలర్ అయితే సౌత్ ఆఫ్రికాపై 2003లో అనేది ఈ రికార్డ్ అనేది క్రియేట్ చేశాడు. నెంబర్ ఆండ్రీ రాబర్ట్స్ 159.5 స్పీడ్తో అయితే ఈ వెస్టిండీస్ ఫాస్ట్ బౌలర్ ఇతనైతే 1975లో అయితే ఆస్ట్రేలియాకి ఈ బాల్ అనేది విసిరాడు. నెంబర్ 5 మిచెల్ స్టార్క్, ఈ ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలర్ 160.4 స్పీడ్తో అయితే న్యూజిలాండ్కి 2015లో ఈ బాల్ అనేది రికార్డ్ చేశాడు. థామస్, ఈ ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలర్ అయితే 160.6 స్పీడ్తో 1975లో వెస్టిండీస్కి ఏసీ రికార్డ్ అనేది క్రియేట్ చేశాడు. Number 3 Australia fast bowler Brett Lee, ఇతనైతే 161.1 స్పీడ్తో న్యూజిలాండ్కి అగైనెస్ట్గా 2005లో ఈ రికార్డ్ అనేది క్రియేట్ చేశాడు Australia fast bowler. Number 2 Australia fast bowler Shaun Tait 161.1 స్పీడ్తో అయితే ఇతను 2010లో ఇంగ్లాండ్కి అగైనెస్ట్గా ఈ ఫాస్ట్ బాల్ అనేది నమోదు చేశాడు. నెంబర్ 1 ప్లేస్లో అయితే Rawalpindi express Shoaib Akhtar, Pakistan legend fast bowler. ఇతను 2003లో ఐసీసీ వరల్డ్ కప్లో అయితే ఈ స్పీడ్ని అగెనెస్ట్ ఇంగ్లాండ్కి అయితే నమోదు చేశాడు 161.3 km స్పీడ్తో. ఈ రికార్డ్ని అయితే ఇంతవరకు ఎవరు బ్రేక్ చేయలేదు ఫ్రెండ్స్, ఫ్యూచర్లో కానీ బ్రేక్ చేయలేరు అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి, ఎవరైనా చేస్తారా? మీ ఫాస్ట్ బౌలర్ ఎవరో కూడా కామెంట్ చేయండి. నాకైతే అప్పట్లో షోయబ్ అఖ్తర్, ఇప్పట్లో అయితే మిచెల్ స్టార్క్, ఒకప్పుడైతే మిచెల్ జాన్సన్ అతను మీసాలతో అయితే భయపెట్టాడు.